Hi, welcome to my channel Swapna Joshua. ఇవాళ వీడియో ఏంటో చూసేసేద్దామా? ఇవాళ ఒక చిన్న వీడియో తీసాను అనమాట. ఏంటంటే క్రిస్మస్ సెలబ్రేషన్స్. క్రిస్మస్ రోజు అయితే ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకంటే పాపతో కుదరలేదు. ఇంకా తీసిన వరకు ఈ వ్లాగ్ పెడుతున్నాను అనమాట. ఇంకా అలా చర్చ్ అయిపోయిన తర్వాత కొంచెం ఫొటోస్ దిగేసి ఇంకా అందరం అయితే ఇంటికి వస్తున్నాం అనమాట కలిసి. ఇక్కడ ఉన్నారు కదా ఈ పిల్లలందరూ కూడా మా సండే స్కూల్ పిల్లలు, అలాగే నా యూట్యూబ్ కూడా ఫాలో అవుతున్నారు. ఇంకా వానక్క హ్యాండ్ బ్యాగ్ పట్టుకుంది కదా తనేమో. ఇంకా అందరిని చర్చ్ నుంచి అయితే అలా మెల్లిగా సరదాగా మాటలు చెప్పుకుంటూ ఇంకా ఇంటికైతే వస్తున్నాము. క్రిస్మస్ రోజు ఏంటంటే తెనాలిలో ఐతానగర్లో చాలా బాగా చేస్తారు. ఫుల్గా లైటింగ్స్ వేస్తారు, డెకరేషన్స్ చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారనమాట. ఇది మార్నింగ్ కన్నా నైట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా నైట్ నాకైతే వెళ్ళడానికి కుదరదు కదా, అందుకని మార్నింగ్ టైము మేము వెళ్ళే దారిలో ఉన్న ఈ రెండు సెట్టింగ్లు అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే ఎక్కువ ఏం చేయలేదు, నైట్ అయిన తర్వాత పెడతారంట బొమ్మలు. మా ప్రతి ఇయర్ అయితే ముందే పెట్టేసేవాళ్ళు. లాస్ట్ ఇయర్ కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా చూడండి నా ఛానల్లోకి వెళ్ళి. అలాగే మా చిట్టి తల్లిని కూడా చూడండి, మంచిగా నిద్రపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మా టీచర్ గారు అనమాట. నాకు ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ ఆ టీచర్ గారే. అండ్ అలాగే మాకు పెద్దమ్మ కూడా అయ్యిద్ది, తనను కూడా నేను కలిశాను. ఇంకా చర్చిలో అందరం అలా కలుసుకుంటాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చర్చి నుంచి ఇంకా చిన్ని తల్లి మా ఫ్రాక్ చూసారా, మా చిట్టి తల్లి ఈ ఫ్రాక్లో ఎలా ఉందో చూడండి, ఒక చిన్ని బుట్ట బొమ్మలాగా ఉంది కదా. ఇంకంతేకాకుండా ఇంకా పండగ అంటే స్పెషల్స్ ఉండాల్సిందే. ఈరోజు అదే క్రిస్మస్ రోజు వచ్చేసరికి స్పెషల్స్ ఏంటంటే ఇంకా పలావు, చికెను, పెరుగు, ఇంకా గుంగర ఇవన్నీ కూడా చేశారు అమ్మ. ఇంకా చర్చ్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అందరం అయితే తినేసేసాము. తిని కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ ఇంకా లైటింగ్కి వెళ్తానికైతే మా అక్క వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేసారు. ఇంకా రెడీ అయ్యి వాళ్ళు వెళ్తున్నారు. చల్లగా ఉందని చెప్పి నేను చిన్న తల్లి అయితే ఇంట్లోనే ఉన్నాము. ఇంకా వాళ్ళు తీశారు ఈ వీడియోస్ కూడా కొంచెం కొంచెం, వాళ్ళు ఎక్కువ తీయలేదు, ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉండిద్ది అనమాట క్రిస్మస్ రోజు నైట్ అయితే. ఎక్కడెక్కడ జనాలందరూ కూడా ఇక్కడే ఉంటారు, ఫుల్గా ఫొటోస్ దిగుతూ ఉంటారు. మనం వీడియోస్ తీసుకోవడానికి అవ్వదు. ఇంకా అంతమంది ఫొటోస్ దిగి వీడియో తీయడం కష్టం కాబట్టి ఏవో చిన్న చిన్న క్లిప్స్ నా కోసం తీసుకొచ్చారు. ఇంకా అవే నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను అనమాట. మా జాయిన్ అయితే మరి ముఖ్యంగా ఆపలేకపోయారు యెహోషువ. ఇంకా జాయ్ ఎటు వెళ్తే వాడి వైపే తిరుగుతూ ఉన్నారు, ఎందుకంటే అంతమంది జనంలో ఎటు వెళ్ళిపోతాడో కూడా తెలియదు కదా, అందుకని. ఇంకా అలా చాలా సింపుల్గా మా క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.